Welcome to master Bannu kitchen. ఈరోజు సొరచేప కూర ఎలా వండుకోవాలో తెలుసుకుందాం.
సొరచేపలో రెండు రకాలండి. నేను వండేది పాల సొర. ముందుగా చేప ముక్కలు బాగా కడుక్కోవాలండి. తర్వాత ముక్కలు ములిగేలాగా నీళ్లు పోసుకొని పసుపు ఉప్పు వేసి కొంచెం వేడి చేయాలండి. తర్వాత చేప తొక్క లేకుండా తీయాలి. సొరచేపకి చాలా స్మెల్ ఉంటుందండి. అందువల్ల తొక్క పూర్తిగా తీసేయాలి, శుభ్రంగా చేయాలండి. చిన్న తొక్క ఉన్నా కూడా కూర అంతా స్మెల్ వస్తుంది. కాబట్టి చాలా నీట్గా చేసుకోవాలి మనం తొక్క లేకుండా. ఈ తొక్క దలసరిగా ఉంటుంది, తినడానికి కూడా పనిచేయదు అనమాట. అందుకని చేప కూర టేస్ట్ తెలియాలంటే చేపకున్న తొక్కనంతా తీసేయాలి. తర్వాత ఇలా పిండుకోవాలి. బాగా పిండుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టేయండి, ఒక ప్లేట్లో పెట్టండి. మొత్తం అన్ని ముక్కలు కూడా చేప ముక్కలన్నీ పిండుకొని పక్కన పెట్టి, వాటర్ ఉండకూడదండి. వాటర్ ఉంటే పిట్టు కొంచెం స్మెల్ కింద ఉంటుంది. మొత్తం వాటర్ అంతా తీసేసి పిండేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం కారం, సాల్టు, మిరియాల పొడి, నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. నిమ్మకాయ గింజలు పడకుండా పిండుకొని గరం మసాలా వేయాలి. ఇప్పుడు గరం మసాలా వేయండి. ధనియాల పొడి కూడా కొంచెం వేసుకోండి. ఇవన్నీ కలిపేసుకొని బాగా మొత్తం పీస్ అంతటికి పట్టేలా పట్టండి. పక్కన పెట్టుకొని అప్పుడు ఉల్లిపాయలు కోసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసి పాత్రలో నూనె వేడవగానే బాగా కాగిన తర్వాత నూనె, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇందాక కోసుకున్న ఆనియన్స్ అన్నీ తెచ్చి వేసుకోవాలి. ఇవి బాగా వేగనివ్వాలండి. ఇవి ఫ్రై అవ్వడంలోనే టేస్ట్ అంతా ఉంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని ఈలోపు మనం మిక్సీ ఆడదామండి. మిక్సీ వేయాల్సిన వస్తువులు ఏంటంటే గరం మసాలా, అదే సారీ గరం మసాలాకి గసగసాలు, యాలకులు, దాల్చిన చెక్క, ధని ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి కొంచెం మిక్సీ వేయాలండి. ఇప్పుడు ఇందులో ఆడిన ముద్ద కొంచెం వేసుకోవాలండి. కరివేపాకు, ఇది బాగా ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం రెడ్ షేడ్లోకి రావాలండి. ఇదంతానే బాగా వేగి రెడ్ షేడ్లోకి వచ్చే వరకు వేపుకొని ఇప్పుడు కొంచెం ఇందాక ఆడింది ఇంకా మసాలా ఉంది కదా, మసాలా అంతా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. వేస్తాను ఇప్పుడు. సొరచేప కూర వండేలా వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు అన్నీ వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం సొరపిట్టు కలిపి పెట్టుకున్నాం కదండి, సొరపిట్టుని తీసుకొచ్చి అప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో వేయాలి. కొంచెం సాల్ట్ వేసుకొని పసుపు, కారం కూడా వేయాలండి. మళ్ళీ ఇందులో కూడా కారం వేయాలి. ఇందాక సొరపిట్టులో కలుపుకున్న దాంట్లో కూడా కారం వేయాలి. రెండిట్లోని కూడా కారం వేయాలండి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి కూడా బాగా రోస్ట్ చేయాలి. సొరపిట్టులో కొంచెం కూడా మనం వాటర్ వేయకూడదండి. ఆల్రెడీ దాన్ని కొంచెం హాఫ్ బాయిల్ చేస్తాం కదా ఫిష్ని తొక్క తీయడానికని. సో ఈ పిట్ని ఇందులో వేసేసి ఈ రెండింటిని బాగా రోస్ట్ అయ్యేలా ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లుకోవాలి. ఈ పొడవుగా ఉన్నాయి కదండి, అవి కూడా తింటారు. అవి బ్యాక్ బోన్స్ లాంటివి ఫిష్కి, అవి కూడా తింటారు. కొంచెం పూస పూసల్లా ఉంటుంది అది. ఇది కొత్తిమీర వేయించుకొని వేయించేసుకొని రెడీ. ఎంతో గుమగుమలాడి నోరూరించే సొరపిట్టు కూర రెడీ.